నమస్తే. బుల్లితెరలో ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే ఫస్ట్ యాక్సిడెంట్లో పవిత్ర చనిపోవడం జరిగింది. త్రినయని serial యాక్ట్ చేసే ఆవిడ. సో అదే serial యాక్ట్ చేసినటువంటి చంద్రకాంత్ కూడా అనుమానాస్పద స్థితిలో చనిపోయారు అని అంటున్నారు. కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు అంటున్నారు. మరి పోలీసుల విచారణలో అసలు ఏం తెలియంది? అది ఆత్మహత్యనా లేకపోతే ఎవరైనా హత్య చేశారా? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో గత వారం రోజులుగా చూసుకున్నట్లయితే బుల్లితెర అంతా కూడా విషాదం నెలకొంది. ముఖ్యంగా జీ తెలుగు ఆర్టిస్ట్ అని చెప్పుకోవాలి. సో త్రినయని serial యాక్ట్ చేసినటువంటి పవిత్ర యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. సో కొద్ది రోజుల తర్వాత చంద్రకాంత్ అదే serial యాక్ట్ చేసేవంట ఆయన కూడా అనుమానాస్పద స్థితిలో చనిపోయారు అంటున్నారు కొంతమంది. మరికొంతమంది ఏమో ఆత్మహత్య చేసుకున్నారు అని అంటున్నారు. ఎందుకు అనంటే పవిత్ర అండ్ చంద్రకాంత్ చందు ఇద్దరు రిలేషన్లో ఉన్నారు. అది తట్టుకోలేక, అంటే పవిత్ర చనిపోవడం, మృతి చెందడం దాన్ని తట్టుకోలేక ఇన్ని సూసైడ్ చేసుకున్నారు అంటున్నారు.
చనిపోవడంతో
మరి పోలీసుల విచారణలో అసలు ఏం తెలియంది? ఆత్మహత్యగా తెలియందా లేకపోతే ఎవరైనా హత్య చేశారంటారా?
సాధారణంగా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు పోలీసులు దాన్ని అనుమానాస్పద మృతిగానే కేసు నమోదు చేసుకుంటారు. ఎందుకంటే తను ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోయినట్లుగా ఉంది కాబట్టి. సో ఆ రకంగా అంటే వాళ్ళు రెండు కోణాలు చేస్తారు. ఒక ఆత్మహత్య చేసుకున్నాడా లేకపోతే దీని వెనక ఏమన్నా ఇంకే వేరే ఏదైనా కారణం ఉందా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ దర్యాప్తులో అలాంటివి చూస్తారు. సో అతను ఏమన్నా ఫోన్ కాల్స్ కానివ్వండి, లేకపోతే అసలు ఏం జరిగింది. సో అందరికీ తెలిసిన నిజం ఒకటైతే ఉంది, 5 రోజుల క్రితం పవిత్ర చనిపోయారు ఆమె యాక్సిడెంట్లో. కాకపోతే దెబ్బలు తగిలి కాదు, నాకు తగిలిన దెబ్బలు చూసి ఆమె తట్టుకోలేక ఆమెకి గుండెపోటు వచ్చింది. అంబులెన్స్ కాస్త లేటుగా రావటం వల్ల ఆమె చనిపోయిందని చెప్పి తనే స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చంద్రకాంత్ చెప్పాడు. సో అప్పుడు ఆ చెప్పిన ఆ వీడియో అది నేను చూశాను. అతను ఒకవైపు బాధపడుతూనే మరి అంత డిప్రెషన్లో ఉన్నట్టుగా అయితే నాకు కనిపించలేదు. బట్ అది ఇన్సిడెంట్ జరిగినటువంటి 4 రోజుల్లోనే తను తన అపార్ట్మెంట్లో చనిపోవటం అనేది ఆత్మహత్య చేసుకున్నాడని.
అది కూడా పవిత్ర వాళ్ళ అపార్ట్మెంట్కి మణికొండ వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నారు అని అంటున్నారు.
అతను కాదని, అతనే అల్కాపూర్లోనే ఉంటాడు కదా, తను కూడా అక్కడే ఉంటాడు అనుకుంటా.
సో సికింద్రాబాద్ ఏమో వీళ్ళు ఇల్లు అంటున్నారు.
వాళ్ళ ఇల్లు, తను అంటే భార్య పిల్లలతోటి ఉండకుండా, భార్య పిల్లలు వేరుగా ఉంటున్నారు, తను వేరుగా ఉంటున్నాడు. సో తను పవిత్ర రిలేషన్షిప్లో ఉన్నారు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. తను కూడా ఆ ఇంటర్వ్యూలో ఇందాక నేను ఏదైతే చెప్పానో ఆ ఇంటర్వ్యూలో నేను అఫీషియల్గానే చెప్తున్నాను, మేమిద్దరం ఒకటయ్యాం, మేమిద్దరం భార్యాభర్తలు అయ్యామని కూడా అతను అందులో రివీల్ చేశాడు.
అవును.
బట్ ఎక్కడా కూడా అది బయట పెట్టలేదు. దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలు ఏమన్నా, ఎందుకంటే తను మొదటి భార్య ఎవరైతే ఉన్నారో శిల్ప, తనకి అఫీషియల్గా ఇంకా విడాకులు ఇచ్చినట్టు కూడా, డివోర్స్ ఇచ్చినట్టుగా కూడా ఎక్కడా సమాచారం లేదు. సో అది కూడా వాళ్ళది కూడా ప్రేమ వివాహమే శిల్పతోటి. సో ఆమె చెప్పిన దాని ప్రకారం, శిల్ప గారే చెప్పిన దాని ప్రకారం 11 సంవత్సరాలు వాళ్ళు ప్రేమించుకున్నారు. ఆ తర్వాత 2015లో పెద్దలను ఒప్పించి మేము పెళ్లి చేసుకున్నాము.
ఓకే.
మాకు ఇద్దరు పిల్లలు, ఫస్ట్ అమ్మాయి, తర్వాత అబ్బాయి. 8 ఏళ్ల అమ్మాయి, 4 ఏళ్ల అబ్బాయి ఉన్నారు వాళ్ళకి. సో ఆ తర్వాత అంటే చాలా ప్రేమగా చూసుకునేవాడు. సీరియల్స్కి ఎక్కడ బయటికి వెళ్ళినా కానీ, షూటింగ్కి వెళ్ళినా కానీ మినిట్ టు మినిట్ నాకు అప్డేట్ చేస్తుండేవాడు తన విషయాలన్నీ కూడా అని చెప్పేసి ఆమె చెప్పుకున్నారు.
ఓకే.
అలాంటిది పాండమిక్ నుంచి అని ఆమె చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, పాండమిక్ నుంచి తన ధోరణిలో మార్పు వచ్చింది. ఎక్కువగా బెంగళూరుకు సంబంధించినటువంటి విషయాలు ఆయన అక్కడ వాతావరణం అక్కడ ఎట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది అని చెప్పి ఎక్కువ బెంగళూరు గురించి మాట్లాడుతూ వచ్చాడు.
Okay.
సరే, ఎవరైనా ఫ్రెండ్స్ ఏమైనా చెప్తున్నారేమో అక్కడ విషయాలు అని చెప్పి నేను అనుకుంటున్నాను. తర్వాత తెలిసింది పవిత్రతోటి సన్నిహితంగా ఉంటున్నాడు అని చెప్పేసి, దానివల్ల ఇద్దరు మనస్పర్ధలు వచ్చాయి అని ఆమె ఆ విషయాలన్నింటినీ వెల్లడించింది.
Okay. Okay.
So మొత్తానికి తను ఆమె చెప్పిన విషయాలు, అలాగే తను మరణానికి ముందు చెప్పిన విషయాలు, ఇవన్నీ కూడా ఒకసారి కనుక చూసుకుంటే తను నాకు లైఫ్, తను నా ప్రాణం, తను లేకపోతే నేను లేను అన్నట్టు చెప్తూ వచ్చాడు. అలాగే ఒక ఆర్టిస్ట్ కరాటే కళ్యాణి అనే ఆమె వాట్సాప్ చాట్ని ఆమె రివీల్ చేశారు ఆమె తన ఫేస్బుక్ అకౌంట్ ద్వారా.
Okay.
అందులో వాళ్ళిద్దరి మధ్య సంభాషణ అదంతా కూడా నాకు బతకాలని లేదని చెప్పేసి తను చెప్పడం, ఆమె ధైర్యం చెప్పడం, అందులో అందరూ మేమంతా ఉండాం కదా, ఎందుకు అంత డిప్రెషన్లోకి వెళ్తావు అని చెప్పేసి ఆమె ధైర్యం చెప్తుంటే అందులో ఉంది మరి. సో ఏదేమైనా కానీ ఒకవైపు భార్యకు దూరం అయిపోవటం, భార్య పిల్లలకి, ఇంకోవైపు తను ఎంతగానో ప్రేమించినటువంటి పవిత్ర చనిపోవటం.
Okay. అవును.
సో దీన్ని జీర్ణం చేసుకోలేకే, అంటే దీనికి సంబంధించి ఇరు కుటుంబాల నుంచి కూడా అతనికి మీద ఒత్తిళ్లు రావచ్చేమో, వచ్చి ఉండొచ్చు.
ఓకే.
సో ఆమె చనిపోవటం, అలాగే పిల్లల భవిష్యత్ ఏంటి అనేది ఒకటి ఉంటుంది. అంటే రెండు కుటుంబాల సంబంధించినటువంటి విషయాల్ని మరి తను బ్యాలెన్స్ చేయాలి వాళ్ళందరినీ కూడా.
అవును.
సో ఇవన్నీ కూడా అతని మీద ఏమన్నా ప్రభావం చూపి బాగా ఒత్తిడికి, మానసిక పరమైనటువంటి ఒత్తిడికి గురి చేసి ఉంటాయి. అందుగురించి అతను ఇలాంటి తీవ్రమైన పనికి పూనుకొని ఉంటాడని చెప్పేసి నేను అనుకుంటున్నాను. బట్ పోలీసుల విచారణలో అతని ఆత్మహత్య లేకపోతే ఇంకేదైనా అనే విషయాలు తేలుతాయి, అవి చెప్తారు వాళ్ళు అఫీషియల్గా.
ఓకే.
ఒకవేళ ఆత్మహత్య అయితే దీనికి ఇలాంటి వాటి వల్లే, ఈ ఒత్తిళ్ళ వల్లే తట్టుకోలేక డిప్రెషన్కి, ఆత్మన్యూనత అంటాం, ఆత్మన్యూనత భావానికి గురయ్యి చనిపోయి ఉంటాడు, అలా ఆ పని చేసి ఉంటాడు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అవును. అంటే చంద్రకాంత్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం భావిస్తున్నారు? ఇది ఆత్మహత్యగా అనుకుంటున్నారా లేకపోతే ఎవరైనా చేసి ఉండొచ్చు అనుకుంటున్నారు?
వాళ్ళు వేరే వాళ్ళ మీద ఎవరి మీద అనుమాన పడుతున్నట్లయితే ఇప్పటిదాకా చెప్పలేదు. బట్ పవిత్రతోటి రిలేషన్షిప్లో ఉన్నారనే విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు. సో ఆమె ప్రభావానికి లోనైపోయాడు. సో తనే ఆమె దగ్గరికి అంటే తను ఆమె అంటే పవిత్ర ఆమె తన దగ్గర పెట్టుకుంది తను అన్నట్టుగా వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు, చంద్రకాంత్ తల్లిదండ్రులు.
ఓకే.
సో మొత్తానికి ఏంటంటే ఇలాంటి విషయాల్ని చాలా వరకు ఏంటంటే పెద్దవాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
అవును.
ఎందుకంటే అందరూ వాళ్ళు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో వాళ్ళని వదిలిపెట్టి ఇంకొకరితోటి, పైగా అవతల వాళ్ళు కూడా పవిత్రకు కూడా ఆమెకు అదివరకే పెళ్ళి, ఆమెకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు.
అవును.
సో ఈ రెండు కుటుంబాలకు సంబంధించిన విషయం ఇది చాలా ఇబ్బందికర విషయం. అంటే సోషల్గా సామాజికంగా చూస్తే పిల్లల మీద ఎక్కువ ప్రభావం చూపుతుంటాయి ఇలాంటి ఘటనలు.
అవును.
సో వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఎందుకంటే వాళ్ళంతా కూడా జీవితకాలం అంతా ఫేస్ చేయాలి.
అవును.
ఎవరో ఒకరు ఇవి గుర్తు చేస్తూనే ఉంటారు, మీ ఫాదర్ ఇలా అంట కదా, మీ మదర్ ఇలా అంట కదా అని. ఇలాంటి జరిగినప్పుడు అటు పవిత్రకి అటు చంద్రకాంత్ ఫ్యామిలీ ఇద్దరికీ కూడా ఆ పిల్లలకు కానీ, సో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి కానీ, తల్లిదండ్రులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఇలాంటివి వాళ్ళు చాలా కాలం వరకు అంటే జనాల మనసుల్లోంచి బయటికి వెళ్ళేంత వరకు కూడా ఇలాంటి వాటిని ఫేస్ చేయాల్సి రావడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం.
అవును.
ఏదేమైనా కానీ చంద్రకాంత్ మృతి అనేది ఒక పెద్ద షాకింగ్ అని చెప్పాలి.
అవును.
సో ఎందుకంటే మన 4 నెలల క్రితం మనం తెలుసు, పవిత్రనాథ్ చక్రవాకం serial యాక్టరు, సో అతను అనారోగ్యంతో చనిపోవటం.
అవును. ఈయన కూడా చక్రవాకం సినిమా నుంచే పరిచయం అయినట్టున్నారు.
తను చక్రవాకం కాదు, త్రినయని అంటే మనకు తెలిసినంతవరకు కార్తీక దీపం serial లో చేశాడు తను.
అంటే మంజుల నాయుడు గారు తీసినటువంటి serial ఏదైతే ఉందో, సో అందులో నుంచి ఈయన అంటే నేను విన్న మాటల ప్రకారం ఏంటంటే అప్పటి నుంచి అంటే మంజుల నాయుడు దగ్గర ఈయన ఫ్రీగా యాక్ట్ చేశారు, ఆయన డబ్బులు తీసుకోకుండా అనేది కూడా నేను విన్నాను అనమాట ఆ చక్రవాకం serial లో.
ఓకే, అవునా, ఓకే. అది ఆ విషయం మీద అయితే నాకు పెద్దగా అవగాహన లేదు కానీ, బట్ ఇప్పుడు తను కూడా 2-3 serial లో యాక్ట్ చేస్తున్నాడు. త్రినయని serial లో కంటే ఇప్పుడు చేస్తున్నాడు, ఆల్రెడీ చేస్తున్నాడు.
అవును
అట్లా ఇదివరకు కార్తీక దీపం serial లో వాళ్ళు ఇంక వేరే ఏదో 2-3 సీరియల్స్ చేస్తున్నాడు అని చెప్పేసి అంటున్నారు.
అవును, చాలా సీరియల్స్. ఎస్, అవును. సో మరి నిజంగా చెప్పాలి అంటే ఒకవేళ ఆత్మహత్య అయ్యి ఉంటే కనుక ఒక్కసారి ఆలోచిస్తే పిల్లల గురించి, పిల్లల భవిష్యత్తు, ఎందుకంటే ఇప్పుడు పవిత్ర గారికి ఇద్దరు పిల్లలు అంటున్నారు, ఈయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు.
అవును.
సో వాళ్ళ గురించి ఆలోచించి నేను కొంచెం ఆత్మహత్య చేసుకుని ఉండే దాంట్లో కొంచెం వెనకడుగేసి ఉంటే బాగుండేదేమో అనిపిస్తోంది. బట్ ఇంకా ఏంటనేది మనకి పోలీసుల విచారణలో తెలియాల్సింది కాబట్టి చూద్దామండి. Thank you so much Chakravarthy గారు.
Thank you.